హాయ్ అండి, ఈరోజు మనం బంగాళదుంప ములక్కాడ ఏంటో తెలుసు కదండి, వంకాయలండి. వంకాయ టమాటా కలిపి ఈ వెజిటబుల్స్ అన్నీ మిక్స్ చేసి ఒకే కూర కింద వండుకుందామండి. ముందుగా కూర చేసుకుందాం. కూరకు కావాల్సిన తాలింపు గింజలండి తీసుకున్నాం. అలాగే బాండీ పెట్టుకున్నా, ఆయిల్ పోసుకున్నాం. ఈ తాలింపు ఇవన్నీ అందులో వేసేసుకుందాం. వేసుకుని వేపుకుందాం. తాలింపు వేగిపోయిందండి. కరివేపాకు లేదు, కొత్తిమీర వేసుకుంటున్నాం. ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందామండి. తాలింపు వేగిపోయింది కదండి, ఆనియన్ వేసుకున్నాను. దాన్ని కూడా చక్కగా ఎర్రగా వేసుకుంటే కూరకి బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసేసుకుందాం. బంగాళదుంప ముక్కలు కూడా మగ్గాలి కాబట్టి ఈ ఆయిల్లో చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు ములక్కాయలు కూడా వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. ఈ కూర బాగుంటుందండి, అన్నీ వేసాం కాబట్టి. ఒకసారి మీరు కూడా ఎవరన్నా వండారో లేదో ట్రై చేయండి. తెల్ల వంకాయలండి చక్కగా ఉప్పు పసుపు వేసి చక్కగా ముక్కలు కోసుకున్నానండి. ఇవి కూడా వేసేసుకున్నాం. ఒక వంకాయ ముక్కలు కూడా వేసుకుని మగ్గపెట్టుకుందాం. ఒక స్పూనుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, అది వేసుకొని వేసుకుందాం. ఇవి బాగా మగ్గితే కూర టేస్ట్ బాగుంటుంది. మగ్గుతున్నప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందామండి. ఈ కూరకు సరిపడగా గల్లుప్పు కూడా వేసేసుకుని ఒకసారి తిప్పుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాక కొంచెం అడుగంటుద్ది కదండి, ఆయిల్లోనే మగ్గిపోతే చక్కగా ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి లాస్ట్న టమాటా ముక్కలు కూడా వేసుకుని వేపుకుందామండి. 5 నిమిషాలు సిమ్మిల్లో మూత పెట్టేస్తే ఇంకా బాగా మగ్గిపోతాయి. ఇవి కూడా అన్నీ చక్కగా మగ్గుతున్నాయండి. కూరకు సరిపడిన కారం 2 స్పూన్లు వేసేసుకున్నాం. వేసుకుని ఒకసారి తిప్పుకున్నాం. మళ్ళీ ఇంకో 5 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందండి. కొత్తగా ఆడిచ్చామండి కారం. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేస్తున్నానండి. వంకాయ కూరలో చికెన్ మసాలా వేసుకుంటే బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. వంకాయ కూర అంటే ఎలా ఉన్నా బాగుంటుంది నచ్చిన వాళ్ళకి.
ఇప్పుడు వాటర్ పోసుకుందాం. చక్కగా మగ్గిపోయినాయండి. చిన్న టీ గ్లాసుడు పోసుకుందాం, అంటే ములక్కాడ బంగాళదుంప ఉడకడం గురించి. వేసేసుకుని మూత పెట్టేద్దాం. ఇంకేం వేయ అవసరం లేదండి. కూర ఇప్పుడే చూస్తుంటే తినాలనిపిస్తుంది. వంకాయ నా ఫేవరెట్ కర్రీ అండి. మా వాళ్ళు పెద్ద తినరు. చూసారా కూర చక్కగా అండి, ఆయిల్ పైకి తేలిపోయింది, అయిపోయిందండి. కొత్తిమీర వేసి దించేసుకుందాం. ఉప్పు కారాలన్నీ ముందే సరిపోతాయని సరిపడగా వేసుకున్నాం కాబట్టి ఎవరైనా చూసుకుని వేసుకుంటే వేసుకోవాలి. నాకైతే తెలుసు కాబట్టి సరిపడగా. కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని దించేసుకుందాం. బౌల్లోకి తీసుకుంటా కూర. గుజ్జుగా వచ్చిందండి. దింపేసుకుని బౌల్లో తీసుకుందామండి కూరని. మన కూర రెడీ అయిపోయిందండి. వంకాయ ములక్కాడ బంగాళదుంప టమాటా వేసి వండానండి. చక్కగా గుజ్జుగాను. కూర చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళని సపోర్ట్ చేయండి.